Makara రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలు మరింతగా మెరుగుపడతాయి. ఎన్నో రోజులుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి అంశాలు చికాకుల్లో నుంచి క్రమేణా బయటపడగలుగుతారు. ఒకానొక ముఖ్యమైన విషయంలో మంచి శుభవార్త వినటము, మీ కాస్తంత వెసులుబాటు రావడము, ఈ విధమైనటువంటి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి మాటల మేరకు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను పెద్దల సమక్షంలో తీసుకోగలుగుతారు. తద్వారా మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. విదేశాలలో ఉన్న వాళ్ళ కోసం, దూరాన ఉన్న వాళ్ళ కోసం మీరు ఇక్కడ కొన్ని స్థలాలను, ఇళ్లను వెతకడము, వాళ్ళకి నచ్చింది దొరికేంత వరకు మీరు ఇక్కడ నుంచి సహాయాన్ని అందించడము, వాళ్ళ బాగోగుల కోసము, వాళ్ళ స్థిరత్వం కోసము మీరు టైం కేటాయించే విధంగా ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. షార్ట్ కట్ లో డబ్బులు సంపాదించాలి, ఇతరితర మాధ్యమాలలో ఏదైనా ప్రయత్నం చేయాలి. ఈ విధమైనటువంటి ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లో కూడదు. ఇది గ్రహించి మెలగండి. ఎంత తొందరగా అయితే ధనం వస్తుందో అది అంతే తొందరగా వెళ్ళిపోతుంది. ఇది గ్రహించుకొని మీరు తగు జాగ్రత్తలు తీసుకోగలిగితే అన్ని విధాలా మంచిది. విదేశీ ప్రయత్నాలు, విదేశాలకి వెళ్ళి విదేశీ ప్రయత్నాలు, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా మారతాయి. డెస్టినేషన్ మార్చి పునర్ప్రయత్నాలు చేస్తారు. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగ నిమిత్తం కాస్తంత సానుకూలమైన మార్పులు ఏర్పడతాయి. గురుగ్రహ స్థితి మారింది కావున కొద్దిలో కొద్దిగా కొంచెం మంచి శుభవార్త అయితే వినగలుగుతారు. ఇది కేవలం తాత్కాలికం కూడా కావచ్చు. ఇది వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి బలం మీద ఆధారపడి ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వెన్ను నొప్పి, నడుము నొప్పితో కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చేసేది కొద్దిగే పనైనా ఏదో చాలా పని చేస్తున్నటువంటి విధంగా విపరీతమైనటువంటి అలసట, నీరసము, నిస్సత్తువ ఈ విధమైనటువంటి పరిణమించే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో మరీ ప్రత్యేకించి మానసిక ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. స్నేహితులను కలుసుకొని కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడగలుగుతారు. మనసు విప్పి పంచుకునే విషయాలలో కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టుగా, మీ వైపు నుంచి తప్పులు దొర్లినట్టుగా మీరు గ్రహించుకోగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని పఠించండి. ఈ కార్తీక మాసంలో శివకేశవుల్ని కలిపి పూజించగలిగితే విశేషమైనటువంటి ధనప్రాప్తిని సొంతం చేసుకోగలుగుతారు.